తెలంగాణలో రెండు విడతల రుణమాఫీ అనేది జరిగింది. మూడో విడత చివరి విడతకు పైసలు అనేవి సిద్ధమనేవి సీఎం రేవంత్ రెడ్డి గారు సమీకరించారు. ఈ చివరి విడత రుణమాఫీ కోసం కావలసిన నిధులను ప్రభుత్వం రెడీ చేస్తున్నది. దాదాపు ఆరు లక్షల మంది రైతుల కోసం సుమారు ఎనిమిదిన్నర వేల కోట్ల నిధులను సమకూర్చినట్టు తెలిసింది. పంద్రా ఆగస్టు రోజున ఖమ్మం జిల్లా వైరా పట్టణంలో సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ స్కీమ్ను కంప్లీట్ చేయనున్నారు. ఇప్పటికే రెండు విడతల్లో పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మంది రైతు కుటుంబాలకు ప్రభుత్వం పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రుణాలను మాఫీ చేసింది. అయితే రెండు లక్షల కంటే ఎక్కువ రుణం ఉంటే రైతులు ముందుగా అదనపు మొత్తాన్ని చెల్లించిన తర్వాత మాఫీ చేయనున్నది. ఇచ్చిన మాట ప్రకారం పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ ప్రకటనను చూసిన విపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశాయి. రెండు లక్షల రుణమాఫీ చేయడం సాధ్యం కాదని, అంత మొత్తంలో నిధులు సేకరించడం సులువు కాదని విమర్శించాయి. కానీ ఎన్నికలు ముగిసిన తర్వాత రుణమాఫీ కోసం కావాల్సిన నిధులు సమీకరణపై సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారు. ఇచ్చిన మాట ప్రకారం గడువులోపు రెండు లక్షల రుణాలను మాఫీ చేయాలని కంకణం కట్టుకున్నారు. ఇందులో భాగంగా ఇతర అవసరాల కోసం ఖర్చు చేయకుండా కేవలం రుణమాఫీ కోసం మాత్రమే నిధులను వ్యయం చేస్తున్నారు. మొదటి దశలో జూలై పద్దెనిమిది లక్షలోపు రుణాలను మాఫీ చేసే చేసేందుకు పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతుల కోసం ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల వ్యయం చేశారు. జూలై ఇరవై తొమ్మిదిన రెండో విడత రెండో దశ విడత ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతులకు ఆరు వేల ఒక్క వంద తొంభై కోట్లు ఖర్చు చేసిన లక్షన్నర లోపు రుణాలను మాఫీ చేశారు. చివరి విడత ఆగస్టు పదిహేను దాదాపు ఆరు లక్షల మంది రైతుల కోసం ఎన్ ఎనిమిదిన్నర వేల కోట్లను ఖర్చు చేసేందుకు ప్రభుత్వం రెడీగా ఉంది. నిధులు సమీకరణలో సక్సెస్. రుణమాఫీ కోసం కావాల్సిన నిధుల సమీకరణలో ప్రభుత్వం చాకచక్యంగా వ్యవహరించింది. భూములను విక్రయించకుండా, కుదవపెట్టకుండా చట్టం ప్రకారం ఎఫ్ఆర్బిఎం పరిధిలో అప్పులు చేసింది. అలాగే ఆర్బీఐ నియమాల ఆర్బీఐ నియమాల నియమాల ప్రకారం ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని ఉపయోగించుకుంది. సేకరించిన నిధులను ఇతర అవసరాల కోసం ఖర్చు చేయకుండా కేవలం రుణమాఫీ కోసం మాత్రమే వెచ్చించింది. దీంతో వెచ్చించింది. దీంతో చెప్పిన మాట ప్రకారం ఆగస్టు పదిహేనున ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేయడానికి ప్రభుత్వానికి సులువైంది. మరోవైపు ప్రభుత్వం ప్రయారిటీ మేరకు ప్రతి నెల ఒకటో తేదీన ఎంప్లాయీస్కు జీతాలు, పెన్షనర్లకు పెన్షన్లు కూడా అందించింది. రెండు లక్షలు దాటిన రుణాలపై షరతులు. రెండు లక్షల వరకు రుణాలు ఉన్న ప్రతి రైతుకు ప్రయోజనం కల్పించేందుకు ప్రభుత్వం కసరత్తు చేయనుంది. ఆగస్టు పదిహేనున కేవలం రెండు లక్షల వరకు అప్పు చేసిన రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేస్తారు. ఆ తర్వాత రెండు లక్షల కంటే ఎక్కువ రుణం తీసుకున్న రైతులకు రుణాలను మాఫీ చేయనున్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక టైం షెడ్యూల్ను ప్రకటించింది. బ్యాలెన్స్ అమౌంట్ను కట్టేందుకు గడువు ఇవ్వనున్నారు. ఆ తర్వా ఆ గడువులోపు రైతు బ్యాలెన్స్ అమౌంట్ కట్టిన తర్వాత రెండు లక్షలను రైతు అకౌంట్లో వేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది.